Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
పండగ నెల స్టార్ట్ అయిందంటే చాలండి, అందరికీ గుర్తొచ్చేసి ఏంటి, ముఖ్యంగా హౌస్ క్లీనింగు, పిండి వంటలు, షాపింగ్ కదా. మెయిన్ ఇంకా పిండి వంటలు, షాపింగ్ పక్కన పెట్టేస్తే హౌస్ క్లీనింగ్ అన్నది ఒక పెద్ద టాస్క్ అండి. ఇంకెక్కడెక్కడ లేనివి మూల మూలవన్నీ తీసేసి క్లీన్ చేస్తూ వస్తాం కదా. సో అలాగే నాకు వన్ వీక్ పట్టింది, మొత్తం హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసాను. ఫైనల్గా ఇంకా కబోర్డ్స్లో బట్టలు ఇవన్నీ కూడా అయితే సర్ది పెడదాం కదా అనేసి ఈ రోజు అయితే వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా హౌస్ క్లీనింగ్ అంటూ మొత్తం వీడియో షూట్ చేయలేదండి. అక్కడక్కడ అంటే వన్ వీక్ చేశాను కదా, ఒక్కొక్క రోజు కొంచెంగా షూట్ చేసిన వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదా, కబోర్డ్స్లో పై వరకునే నీట్గా కబోర్డ్స్ అండి. లోపల బట్టలన్నీ చూసారు కదా ఎలా ఉన్నాయో, అన్నీ కూడా పీక్ పెట్టేసినట్టుగా. అంటే ఇంకా సంక్రాంతి వచ్చేస్తుంది కదా, మొత్తం అన్నీ కూడా క్లీన్ అదే సర్ది పెడతాం కదా అన్నట్టుగా నేను ఇంకా సర్దలేదండి. మెయిన్ ఇవన్నీ ఎప్పటి నుంచి ఎలా వదిలేసానంటే కార్తీక మాసం నుంచి అయితే కబోర్డ్స్ సర్దలేదు. ఎందుకంటే నెక్స్ట్ డిసెంబర్లో ఎలాగా సంక్రాంతికి హౌస్ క్లీన్ చేస్తాం కదా, అప్పుడు కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసి న్యూస్ పేపర్లు వేసి మళ్ళీ సర్దుదాంలే, ఇంక ఇప్పుడు సర్దినా మళ్ళీ అప్పుడు క్లీన్ చేయాలి కదా అన్నట్టు ఇంకైతే సర్దలేదండి. చూసారు కదా, కబోర్డ్స్ ఉండటం వల్ల ఇంకా నీట్గా కనిపిస్తున్నాయి. అదే ఏ కర్టెన్స్ ఇలాంటివి అయితే పడిపోతూ ఉంటాయి అత్తమాటలుని. సో ఇంకా బీరువా అయితే సర్దటం స్టార్ట్ చేశానండి. సర్దేటప్పుడు అంతా కూడా వీడియో అయితే షూట్ చేయలేదు, కానీ నా పెళ్లి టైంలో సారీస్ మీకు చూపిద్దాం కదా అన్నట్టుగా వీడియో షూట్ చేశానండి. సో ఇది మ్యారేజ్ సారీస్ అండి. అప్పట్లో పట్టు సారీస్ అంటే ఎంత బాగుంటాయో ఇప్పటికీ అంతే షైనింగ్గా ఎంత బాగున్నాయో చూడండి. ఈ సారీ అంతా కూడా ఇలా కుందన్స్ కానీ స్టోన్స్ కానీ ఏమి ఉండేవి కాదు, నార్మల్ పట్టు సారీయేనండి. తర్వాత పట్టు సారీస్ పైన వర్క్ ట్రెండింగ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ నేను వాటికి కుందన్స్ అలాగే పూసలు ఇవన్నీ కూడా ఇలా సారీస్కి అయితే అంటించి కుట్టానండి. సో అలాగే ఇంతకుముందు వీడియోస్లో మా ఫ్రెండ్ ఎంబ్రాయిడింగ్ మిషన్ వర్క్ చేసేదని చెప్పాను కదా, అప్పుడే తను ఇలా శారీ అంతా కూడా అక్కడక్కడ మ్యాంగోస్ అయితే ఎంబ్రాయిడింగ్ మిషన్ మీద అయితే వేసిందండి. వాటి చుట్టూతో కూడా గొట్టం పూసలు వస్తాయి కదా, అవి కుట్టి స్టోన్స్ అయితే అంటించాను. అలాగే సింగిల్ స్టెప్ వేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా ఫ్రంట్ అయితే మా ఫ్రెండ్ పెద్ద నెమిలి వర్క్ అయితే చేసిందండి. చాలా పెద్ద నెమిలి అయితే వేసింది. కానీ అది పట్టుసారి హెవీగా ఉండటం వల్ల ఆ నెమిలి వర్క్ వేసినప్పటికీ కూడా ఇంకా అక్కడ చాలా హెవీ బరువు అయితే అయిపోయింది. మళ్ళీ ఆ ముక్క కట్ చేసేసి అక్కడ మళ్ళీ వేరొక కంచేసి ఏదో సారీ అంతా కూడా తగలేసి పాడేసాను అనిపించిందండి. తర్వాత నాకైతే మళ్ళీ అక్కడ తీసేసిన ఆ పట్టు ముక్కని వేరే డ్రెస్కి మళ్ళీ పక్కన పికాక్లా అయితే యాడ్ చేశాను. సో ఆ పిక్స్ కానీ నా దగ్గర ఉంటే పక్కన యాడ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. అప్పట్లో ఈ సారీ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి.
మా పెళ్లి టైంలో కాసు బంగారం కాస్ట్కి శారీ తీసారా అనిపించేది నాకైతే. సో నేను ఇక్కడ కట్టు సంగులో చూసారు కదా, వేరే కలర్ ముక్క అయితే వేసాను. ఇక్కడ ముక్కు తీసి మళ్ళీ ఫ్రంట్ అయితే అతుక్కున్నానండి. పట్టు శారీస్ని అయితే ముక్కు ముక్కల కింద చేసేసాను. అంటే అప్పుడు వర్క్ ఫ్యాషన్ కాబట్టి మళ్ళీ ఈ సారీ రీమోడల్గా చేద్దాం కదా అన్నట్టుగా ఆ విధంగా అయితే చేసేసి శారీని అయితే తగలేసేసాననే చెప్పొచ్చండి. బ్లౌజ్కి కూడా ఇలా నెక్ అంతా కూడా స్టోన్స్ లైన్ గొట్టాలు వేసి అక్కడక్కడ మ్యాంగోస్ వర్క్ అయితే చేసిందండి తను ఈ విధంగా. ఇది కూడా కుట్టేసిన బ్లౌజే కదా అప్పట్లో, అయినప్పటికీ కూడా అది నార్మల్ మిషన్ కాబట్టి, అంటే ఎంబ్రాయిడింగ్ మిషన్ కాబట్టి దాని మీద అయితే వేసిందండి. ఇప్పుడు కంప్యూటర్ మిషన్ మీద అయితే మనకి ఇలా కుట్టిన బ్లౌజుల మీద వర్క్ చేయడానికి అయితే అవ్వదు కదా. సో చూడండి, బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఇప్పటికీ కూడా భలే అనిపిస్తుంది. ఈ శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పట్లో బంగారం కాస్ట్కి శారీ కొనాలంటే డెబ్బై వేలు యాభై వేలు పట్టుకోవాలి. అప్పట్లో అనిపిస్తుంది నాకు ఐదు వేలకి బంగారం వచ్చేసేదా అనేసి అండి. మా మ్యారేజ్ అయిన తర్వాత అలా ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు అలా స్టెప్ బై స్టెప్ ఇప్పటికైతే యాభై వేలు వరకు వచ్చిందండి. అప్పట్లో ఒక్కసారి కాస్ట్ బంగారం కాస్ట్తో సమానంగా అయితే ఉండేది అనిపిస్తుంది నాకు. ఇవి వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అన్నమాట. ఇవైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు తీసుకున్న సారీ. దీనికి కూడా అక్కడక్కడ ఇలా కుందన్స్ అయితే అంటించామండి. అంటే ఇంకా సారీస్కి వర్క్ ఫుల్ వచ్చేసేది. ఇంకా సర్లే మన దగ్గర ఉన్న సారీస్కి ఇలా చేసుకుందాం కదా అన్నట్టుగా ఏదో అప్పట్లో ఉన్న కుందన్స్ స్టోన్స్ తోటి ఈ విధంగా అయితే చేసేసామండి. సో అలాగే ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ సారీ మాట, అత్తయ్యగారు పెడతారు కదా ఆ సారీ మాట. ఇది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఈ సారీ. అలాగే గ్రీన్ సారీ చూసారు కదా దీని ముందు, ఈ రెండు కూడా సేమ్ ఒకే సారీస్ మాట. అంటే కలర్స్ వేరు, ఒకే దాంట్లోనే తీశారు. ఈ సారీ నిశ్చితార్థాలకు అత్తయ్య గారు పెడితే బాగుంది కదా అనేసి అమ్మ మళ్ళీ అత్తింటికి వడిబియ్యం తీసుకువెళ్తాం కదా, అప్పుడు గ్రీన్ శారీతో కట్ గ్రీన్ శారీతో అత్తింటి గడపలు దాటాలి అన్నట్టుగా ఇందులోనే అత్తయ్య గారిని గ్రీన్ శారీ తీసుకురమ్మంటే సేమ్ అది తెచ్చారు. కానీ అది షైనింగ్ పోయిందండి వాష్ చేస్తే. అప్పట్లో డ్రై వాష్కి ఇవ్వాలని అంత ఐడియా అయితే లేదు. ఇదైతే కలర్ ఇప్పటికీ బాగుంది. ఈ గ్రీన్ శారీ అయితే కొంచెం కలర్ చేంజ్ అయిపోయి ఎలిసిపోయినట్టుగా అయిపోయింది. కానీ ఇప్పటికీ శారీస్ మోడల్గానే అనిపిస్తుంది. ఇది కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతోనండి పెళ్లి టైంలో కట్టుకున్న శారీ మాట. ఇది కూడా చాలా బాగుంటుంది. మొత్తం అంతా కూడా పట్టు షైనింగ్తో ఉండి చాలా బాగుంటుంది. కలనేతలా కనిపిస్తుంది అన్నమాట ఇది శారీ కట్టుకున్నప్పుడు. సో మీరు చూస్తున్నారు కదా. కానీ అప్పట్లో బ్లౌజులు ఇప్పటికి కూడా నాకు సరిపోతాయండి. అప్పుడైతే నేను చాలా సన్నగా ఉండేదాన్ని. అప్పుడు అమ్మ సేమ్ సైజ్ కుట్టించకుండా చాలా పెద్ద బ్లౌజ్ అయితే కుట్టించేసి కొచ్చులు వేయించేసిందండి. సో ఇప్పుడు ఇంత ఒళ్ళు వచ్చినప్పటికీ కూడా ఈ బ్లౌజ్ అన్నీ కూడా నాకు సరిపోతాయి. ఎందుకంటే వీటిని మళ్ళీ నేను నెక్లో పెద్దవి చేసుకోవటం, నెక్స్ట్ అప్పట్లో ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఫుల్ అంటే టెన్ పెట్టించేది, మళ్ళీ వాటిని ఆఫ్ చేసుకోవటం, ఆ క్లాత్ ఎక్కువ ఉండటం వల్ల ఆ కొచ్చులు ఇప్పుకోవటం వల్ల ఇప్పటికీ నాకు ఈ బ్లౌజులు అనేవి సరిపోతాయండి. ఇవన్నీ కూడా చెప్పాను కదా, మా ఫ్రెండ్ అయితేనే వర్క్ చేసిందండి. ఈ సారీకి అక్కడక్కడ పింకు, గ్రీను ఇలా చిన్న చిన్న బుటాలా అయితే వచ్చాయి. సేమ్ అవే కలర్స్ దారాలతో ఇలా ఫ్లవర్స్ టైప్ వేసి వర్క్ అయితే చేస్తుందండి. ఇవన్నీ కూడా కంప్యూటర్ మిషన్తో అయితే అస్సలు కాదు, ఎంబ్రాయిడింగ్ మిషన్ వర్క్ అండి. అప్పట్లో మా ఫ్రెండ్ అయితే నాకు చెయ్యాలని ఇలా కుట్టిన బ్లౌజుల మీద అయితే వర్క్ చేసిందండి. లేకుంటే అప్పట్లో కూడా క్లాత్లు తీసుకుని చాలామంది చేయించుకునేవారు. నాకు అంత ఆలోచన కూడా లేదండి ప్లెయిన్ పట్టు సా క్లాత్ తీపించుకుని బ్లౌజులకు వర్క్ చేద్దామని. ఎందుకంటే ఈ బ్లౌజులు సరిపోతున్నాయి కదా అన్నట్టుగా వాటి మీద వర్క్ అయితే చేయించేసుకున్నాను. సో ఇంక ఇవన్నీ కూడా ఇప్పట్లో చెప్పాను కదండి, అప్పట్లో డ్రై వాష్కి ఇవ్వటం తెలియక సారీస్ నార్మల్గా పులిమేయటం వలన ఆ సారీ అలా అయిపోయింది అనేసి ఆ తర్వాత నుంచి మంచి సారీస్ అన్నీ కూడా డ్రైవర్స్కి అయితే ఇస్తున్నానండి. సో అవే ఆ కవర్లో ఉన్న సారీస్ అయితే. అలాగే ఇంకా మొత్తం ముందు ఈ బీరువా అయితే సర్ది పెట్టేసి తర్వాత కబోర్డ్స్లో బట్టలు అవన్నీ కూడా సర్దేశానండి.
అన్ని సారీస్కి ఇస్త్రీ ఉండవండి. కొన్ని సారీస్ వరకు ఇస్త్రీ ఉంటాయి, కొన్నాటికి ఇస్త్రీ అయితే ఉండదు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు నేనే ఆ సారీ తీసుకుని నేనే ఇస్త్రీ చేస్తూ ఉంటాను. అందువలన సర్దినప్పటికీ కూడా అంత నీట్గా అయితే ఉండవు. నార్మల్గా మడత పెట్టి పెట్టేస్తూ ఉంటాను కదా. అది ఇస్త్రీ చేయించామనుకోండి ప్రతి సారీ కూడా ఒకేలా ఎలా అయితే వస్తుంది. నెక్స్ట్ నాకు అంతగా మగ్గం వర్క్ బ్లౌజు అలా ఏమి ఉండవు. ఎక్కువ కొన్ని కంప్యూటర్ వర్క్స్, నెక్స్ట్ నేను చేసుకున్న వర్క్ వర్క్నే ఉంటాయి. అయినప్పటికీ కూడా అవి శారీస్లో పెడుతుంటే ఎత్తుగా వచ్చేయటం వల్ల కొన్ని కొన్ని బ్లౌజెస్ అయితే తీసి ఇలా పక్కనైతే పెట్టేశానండి. సో ఈ విధంగా పట్టు శారీస్ కొన్ని మంచి శారీస్ అయితే సర్ది పెట్టేశాను. అది ఒక రోజు వీడియో. ఆ నెక్స్ట్ డే వచ్చేసి మొత్తం ఇంకా హౌస్ అంతా కూడా దులిపేశానండి. అదంతా కూడా వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే అది కూడా టూ డేస్ చేశాను. అంటే కొంచెం కొంచెంగా చేశాను, ఒకరిదాన్నే కదా. ఇంతకు ముందు అయితే ఊళ్ళో ఒక ఆమె అయితే వచ్చేది, ఇద్దరం కలిసి అయితే చేసుకునేవాళ్ళం. కానీ తర్వాత కూడా నేను మళ్ళీ టూ త్రీ డేస్ వరకు చేసుకునేదాన్నండి.
ఆ తర్వాత రోజు మొత్తం బెడ్షీట్లు, దుప్పట్లు అవన్నీ కూడా వాష్ మిషన్కి అయితే వేసేసి కొన్ని చేత్తో పులమవలసినవి అన్నీ ఉంటే మొత్తం అన్నీ వాష్ చేసేసానండి. సో ఈ రోజు అయితే మొత్తం మేడంతా కూడా చాలా ఖాళీగా ఉంది. ఆ నెక్స్ట్ డే నేను కర్టెన్స్ అయితే పులిమానండి. ఇంకా ఆ రోజు అయితే ఎక్కడ వేద్దామన్నా ఖాళీ లేదండి. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా ఇంకా పండక్కి ఇంకా హౌస్ క్లీనింగ్లే కదా, అందరూ బెడ్షీట్స్ అలాగే కర్టెన్స్ వేసేసారు. ఇంకా అసలు ఒక్క తీగ కూడా ఖాళీ లేదండి. మళ్ళీ అలా టూ అవర్స్ ఎవరైనా తీస్తారేమో అంటూ చూసుకుంటూ మేడెక్కడం దిగడం, తీసిన తర్వాత మళ్ళీ అవన్నీ అయితే వేసానండి. ఇంకా ప్రతి ఒక్కరి మేడ మీద ఎక్కడ చూసినా బట్టలు కర్టెన్స్ ఇవే కనిపిస్తున్నాయండి.
ఇంకా సంక్రాంతి అంటేనే కదండి ఇంకా హౌస్లో ఎక్కడ ఏ మూల వదలకుండా మొత్తం అన్ని డీప్ క్లీనింగ్ చేసేస్తాము. ఇంకా అందరూ దివాన్ కాట్స్, పిల్లోస్ కానీ సోఫా సెట్స్ కవర్స్, ఇంకా కర్టెన్స్ ఇంక చూడక్కర్లేదండి. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చెప్పాను కదా ఇంకా మేడకైతే ఇంత కూడా ఖాళీ లేదు, మొత్తం అన్నీ కూడా వేసేసారు. నేనైతే అప్పుడే కర్టెన్స్ అన్నీ పులిమనమాట. తీసుకొచ్చి చూస్తే ఎక్కడా ఖాళీ లేదండి. నేనే అలా ఒక్కొక్కటి మధ్య మధ్యలో అడ్జస్ట్ చేసి కొంచెంగా జరిపి నేను పులిమిన కర్టెన్స్ అన్నీ కూడా వేసేసాను. ఇంకా ఆ రోజు ఎండ కూడా అంతగా లేదండి, మబ్బు మబ్బుగా ఉంది.
కిందన వేస్తే ఇంకా అస్సలు ఆరవు కదా, పైన అయితే గాలికైనా ఆరుతాయి అన్నట్టుగా అలా చూసారు కదా. మధ్య మధ్యలో బట్టలన్నీ జరిపి వేరే వాళ్ళ బట్టల మధ్యలో అలా ఒక్కొక్క కర్టెన్ అలా బెడ్షీట్స్ అన్నట్టుగా వేసానండి మొత్తం అన్నీ కూడాని. ఎండగా ఉండటం అయితే కిందన వేసేస్తే కొంచెం వరకైనా ఆరుతాయి, ఎండ లేనప్పుడు అయితే ఇంకా అస్సలు ఆరవండి. ఇవన్నీ కర్టెన్స్ ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో అయితే వేయను కదా, ఆ రింగ్స్ అన్నవి పోతూ ఉంటాయి. సో అందువలన అవన్నీ కూడా చేత్తో పులవటం వల్ల ఇంకా ఎక్కువ వాటర్ వాటర్గా ఉంటాయి కదా, వాషింగ్ మిషన్లో అయితే డ్రై అయిపోయటం వలన అంత తడిగా అయితే ఉండవండి. కానీ ఇంకా ఈవినింగ్ అయితే బాగానే ఆరిపోయాయి. నెక్స్ట్ డే మేడంతా ఖాళీ. ఆ రోజే ప్రతి ఒక్కరూ ఇంకా హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నట్టుగా అనిపించింది నాకైతే. అందరి బట్టలు పైనే ఉన్నాయండి. సో ఆ టూ డేస్ తర్వాత ఈ వీడియో అయితే షూట్ చేశాను. సండే రోజు మా అబ్బాయి ఇంట్లోనే ఉంటాడు కదా, వాడు బట్టల కబోర్డ్స్ అయితే వాడే సర్దుకున్నాడండి. ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు ఫస్ట్ టైం వాడే సర్దుకున్నాడు, చాలా నీట్గా సర్దుకున్నాడు అనిపించింది నాకే. అప్పటి నుంచి కూడా ఇంకా వాడే సర్దుకోవటం అయితే స్టార్ట్ చేశాడు. సో ఇంక ఈ సంక్రాంతికి కూడా ఇంక ఇంట్లో వర్క్స్ అన్నీ నేనైతే చేసుకుంటాను కదా, ఇంకా కొన్ని కొన్ని వాళ్ళ మీదే వదిలేయాలి అన్నట్టుగా వాడినే సర్దుకోమని అయితే చెప్పానండి. టూ డేస్ నుంచి చెప్తుంటే ఇంకా సండే రోజు ఇంట్లో ఖాళీగానే ఉంటాను కదా మమ్మీ, సండే అయితే సర్దుతానన్నాడు. ఇందులో వచ్చేసి టెన్ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అలా మనీ అన్నది ఆ డబ్బాలో వేసుకు దాచుకుంటాడండి. మిగతా చిల్లర కాయిన్స్ ఇలా ఉంటాయి కదా, ఫైవ్ రూపీస్, టూ రూపీస్ ఇలాంటివన్నీ కూడా ఇలా ఈ బాస్కెట్లో అయితే వేసేస్తాడండి. ఈ బాస్కెట్లో వినాయకుడు, లక్ష్మీ అమ్మవారు, వెంకటేశ్వర స్వామి వారి ఫొటోస్ అయితే పెట్టుకుంటాడు. ఇది ఒక పాప బర్త్డేకి వెళ్తే రిటర్న్ గిఫ్ట్స్ కింద అయితే ఈ బాస్కెట్ ఇచ్చారండి. సో అప్పటి నుంచి కూడా వాడు ఇందులోనే మనీ అయితే దాచుకుంటాడు. ఈరోజు కబోర్డ్ సర్దుతానే అవి కూడా ఎంత ఉన్నాయో కౌంట్ చేసుకుని వాటి మీద నెంబర్స్ అయితే వేసుకుని ఆ two rupees, one rupees, five rupees అలా పొట్లాలు అయితే కట్టేసుకు పెట్టాడండి. అవి టూ థౌజండ్, ఫైవ్ థౌజండ్ అలా అయిన తర్వాత నాకే ఇస్తాడు. అవన్నీ కూడా వాడికి మనీ దాచుకునే ఒకటి డబ్బా అయితే ఉంటుందండి, అందులో అయితే వేస్తాను. ఆ బీరువా సర్దిన రోజునే కబోర్డ్స్ కూడా సర్ది పెట్టేసాను అండి ఈవినింగ్ టైంలోని. సో డ్రెస్సులు, నైటీలు ఇంక ఇవన్నీ కూడా సర్ది పెట్టేస్తున్నాను.
హౌస్ క్లీనింగ్ అంతా టూ డేస్లో అయిపోయిందండి. కానీ ఈ బట్టలు, నెక్స్ట్ వంటగదిలో ఈ పప్పులు వేసుకునే సామాన్లు, డబ్బాలు ఇవన్నీ క్లీన్ చేసి పెట్టడం ఇవే ఎక్కువ టైం పట్టేసిందండి. సో చూసారు కదా, మా అబ్బాయి డబ్బులన్నీ ఇస్తాడని చెప్పాను కదా, ఇలా అన్నిటి మీద కూడా రాసి పెట్టి ఇస్తాడండి. ఆ కాయిన్స్ అన్నీ కూడా ఇలా ఒక డబ్బాలో అయితే వేసి ఉంచుతాను. మళ్ళీ ఇందులో ఫైవ్ రూపీస్ కాయిన్స్ అన్నీ కూడా ప్రత్యేకంగా ఉంచుతాడు. అంటే కొన్ని కొన్ని కాయిన్స్ మీద బొమ్మలు వస్తూ ఉంటాయి కదండి, కొంతమంది బొమ్మలు కానీ దుర్గాదేవి అమ్మవారు బొమ్మలు కానీ ఉంటూ ఉంటాయి. ఫైవ్ రూపీస్ కాయిన్స్ మీద చాలా వరకు కాయిన్లు అన్నీ ఒకలా ఉండవండి, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి. అలాంటి కాయిన్స్ అయితే చాలా ఉంటాయండి ఫైవ్ రూపీస్ కాయిన్స్. అవన్నీ కూడా వాడికి ఇష్టం అన్నమాట. ఆ కల కలెక్ట్ చేస్తూ ఉంటాడు. నా దగ్గర ఉన్న కూడా ఆ కాయిన్స్ అయితే తీసుకుంటూ ఉంటాడండి. నెక్స్ట్ ఎప్పుడైనా ఆ కాయిన్స్ అన్నీ కూడా వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటానండి. అలా ఇంకెన్ని కాయిన్స్ ఉంటాయో. ఈ కబోర్డ్స్లో బట్టలు కూడా అన్నీ సర్ది పెట్టేశానండి. అన్నీ కూడా ఒక రోజులో అయితే చేయలేదు. ఇంతకు ముందు అయితే ఈ వర్క్స్ అన్నీ కూడా నేను చేసుకున్నప్పటికీ కూడా మొత్తం హౌస్ అంతా కూడా క్లీనింగ్కి అయితే ఒక ఆమెను పెట్టుకుని ఇద్దరం చేసేవాళ్ళమండి. ఆమె ఉన్నప్పటికీ కూడా ఆ ఒక్క రోజు వర్క్ ఎక్కువైపోయేది. నెక్స్ట్ ఆమె వెనకాల తిరుగుతూ ఆమెకి క్లాత్లు అందిస్తూ ఏమైనా తుడాలన్నా, పైన దులపాలన్నా, చీపుర్లు, చాట్లు ఇలా అందిస్తూ ఉంటే ఇంకా ఆ రోజంతా కూడా ఎక్కువ వర్క్లా అనిపించేసేదండి. తర్వాత మళ్ళీ టూ డేస్ మనకి ఎక్స్ట్రా వర్క్ కూడా ఉండేది. ఎందుకంటే వాళ్ళు ఈ పై కబోర్డ్స్ క్లీన్ చేయటం, నెక్స్ట్ కిటికీలు, ఫ్యాన్లు మొత్తం చుట్టూతో ఇవన్నీ దులుపుతారు తప్ప మనకి ఇలా బట్టల బీరువాలకి హెల్ప్లో, ఆ కిచెన్లో ఇవన్నీ హెల్ప్ అయితే వాళ్ళు చేయరు కదండి. వాళ్ళు మార్నింగ్ నైన్కి వచ్చి ఆఫ్టర్నూన్ సిక్స్కి అయితే వెళ్ళిపోతారు. ఆ టైంలో వాళ్ళు చేసేంతవరకునే చేసేవారు. వాళ్ళ వెనకాల పరిగెడుతూ నేను చేయటం, నెక్స్ట్ మళ్ళీ నాకు ఈ కబోర్డ్స్ సర్దుకోవటం, కిచెన్లో పప్పుల డబ్బాలు ఇవన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ అవన్నీ ఆ రోజు ఒకే రోజు అవ్వాలంటే అవ్వవు కదా, ఆ వర్క్ అంతా ఉండేదండి ఎగస్ట్రాగా. సో ఇంక ఇలా కాదు, ఆ ఒక్క రోజు అంత పని చేసుకుని తర్వాత మళ్ళీ టూ త్రీ డేస్ మనం కష్టపడవలసి వస్తుంది అన్నట్టు ఇంక నేనే చేసుకున్నానండి. ఈసారి అయితే అసలు వర్క్ చేసినట్టే లేదు. ఒకే రోజు అంతా చేసుకునే కంటా కూడా ఇలా వన్ వీక్ అంటే మన ఇంట్లో వర్క్ చేసుకుంటేనే మధ్య మధ్యలో కబోర్డ్స్ అని ఇలా గిన్నెల స్టాండ్స్ ఇవన్నీ సర్దుకున్నాను. ఈ గిన్నెల స్టాండ్ సర్దిన రోజు అయితే వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే ఆ రోజు మా ఫ్రెండ్ వాళ్ళు గోరింతాకు పంపించారు. సో ఇంతవరకు ఉన్నప్పటికీ కూడా నాకు గోరింతాకు అంటే చాలా ఇష్టం అండి. ఇంతవరకు ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఆఫ్టర్నూన్ గోరింతాకు పెట్టుకుని ఒక చేత్తో మొత్తం ఈ గిన్నెల స్టాండ్ అంతా కూడా సర్దేశానండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ షూట్ చేశాను వీడియో. ఇంకా గోరింతాకంటే మరీ ఎక్కువ టైం కూడా చెట్టుకోలేదులేండి, ఒక వన్ అవర్ అలా ఉంచేసుకు వెంటనే తీసేసాను. ఆ వన్ అవర్లోని కూడా మొత్తం ఈ గిన్నెల స్టాండ్ అయితే సర్ది పెట్టేశాను. ఒక చేత్తో సర్దిన ఎంత నీట్గా వచ్చిందో అనిపించింది. ఇంకా ఆ రోజు వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. నెక్స్ట్ ఈవినింగ్ మొత్తం కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసానండి నైటే. ఇది కూడా నెక్స్ట్ డే మార్నింగే వీడియో షూట్ చేశాను. నైటే మొత్తం ఈ ర్యాక్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసి పేపర్లు వేసి డబ్బాలన్నీ కూడా సర్ది పెట్టేశానండి. సో మార్నింగ్ చేసే పని కంటే కూడా నైట్ చేసే పనే
సింపుల్గా అయిపోయినట్టుగా అనిపిస్తుందండి. మొత్తం ఈ వంటగది అంతా కూడా వన్ అవర్లో అయిపోయింది అనిపించింది నాకే. సో అదే మార్నింగ్ అంటే రోజంతా వర్క్ కిందే ఉంటుంది వంటగదిలో, పక్క వంట చేస్తూ అలా సర్దుతూ ఉండేదాన్ని. సో ఇంక ఈసారి అలా కాదనేసి ఇంకా నైట్ టిఫిన్స్ అయిపోయిన తర్వాత ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ చేశానండి. నైన్ థర్టీ టెన్ అలా అయ్యింది. మొత్తం కిచెన్ అంతా కూడా క్లీన్ అయిపోయింది అనిపించింది. అసలు ఈసారి దులుపు అసలు దులుపునట్టుగానే అనిపించలేదు, ఏదో ఆడుతూ పాడుతూ చేసినట్టుగా అనిపించింది. ఏదో అంటారు కదా, మొదలుపెట్టిన టైం మంచిదైతే ఏ పనైనా సక్సెస్ అవుతుంది అన్నట్టుగా అయిపోయిందండి. సో అనుకోకుండా స్టార్ట్ చేశాను, ఎలా చేయాలిరా బాబోయ్ అనిపించిందండి. చాలా సింపుల్గా అయిపోయినట్టుగా అనిపించింది. అందుకే ఇంకా వీడియోస్ కానీ షూట్ చేయటం అలా అయితే ఏం చేయలేదు. అన్నీ సర్దిన తర్వాత ఎక్కువగా వీడియోస్ అయితే షూట్ చేశాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వంటింట్లో అలా మారుస్తూ ఉంటాం కదా అటు ఇటు అన్నట్టుగా. సో ఈసారి అయితే ఈ విధంగా అయితే సర్ది పెట్టానండి. ఇంకా మనకి పిండి వంటల పని ఇలాంటివి ఏమీ లేక ఒక్క దులుపుకే ఎంత కష్టపడినట్టుగా అనిపిస్తుంది. అమ్మ వాళ్ళు అయితే మొత్తం హౌస్ క్లీన్ చేసుకోవటం, నెక్స్ట్ ఈ పిండి వంటలన్నీ చేస్తారు కదండి, వాళ్ళు ఎంత కష్టపడతారో అనిపిస్తుంది నాకైతే. ఇంకా మా చిన్నతనంలో అయితే హౌస్ క్లీనింగ్ అంటే పండగలోని ఇంటికి సున్నాలు కూడా వేసుకునేవారండి. ఇప్పుడైతే మనకి అలాంటి పనులు అయితే లేవు కదా. సో ఇంక ఇవన్నీ కూడా మా అబ్బాయి బుక్స్ మాట. ఇవన్నీ ఇంకా ఒక బస్తాలో పెట్టేసి అమ్మడానికి ఇచ్చి బుక్స్ అన్నీ తీసి పక్కన పెట్టేయమన్నానండి. సో వాడు అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాడు. ఇంక ఇవన్నీ కూడా అసలు యూజ్ చేయలేని బుక్స్ మాట. ఎందుకు ఇచ్చారో తెలియదు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనే సెకండ్ ఇయర్ కూడా ఇచ్చేసారు. తర్వాత ఈ బుక్స్ అసలు ఏవి యూజ్ చేయలేదండి, అన్నీ కొత్త బుక్స్ మాట. అవన్నీ కూడా ఇంకేం పని చేయవు కదా, ఇవన్నీ ఇంకా అమ్మేద్దాం కదా అన్నట్టుగా ఇవన్నీ ఒక బస్తాలు అయితే పెట్టేస్తున్నాను. ఇందులోనే చూడండి మా వాడు ఫొటోస్ ఇవన్నీ కూడా ఉండిపోయాయి, అవన్నీ కూడా తీసి సర్ది పెడుతున్నాను. ఇంకొక వీడియోలో ఎప్పుడైనా మా అబ్బాయి ఫొటోస్, మా పెళ్లి ఫొటోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, అప్పుడు ఎలా ఉన్నాము ఇప్పుడు ఎలా ఉన్నాము అన్నది. సో ఇవన్నీ కూడా ఫొటోస్ బాక్స్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా సర్దుతున్నాను. ఇవేనండి చిన్న పనులే కానీ ఎక్కువ టైం తినేసే పనులు అంటే ఈ కబోర్డ్స్ ఏమాట. సోకీస్లు, కబోర్డ్లు ఇవి పెద్దగా వర్క్ ఉండవు. అలా అని టైం అంతా కూడా వేస్ట్ అవుతూ ఉంటాయి. ప్రతిదీ క్లీన్ చేసుకుంటూ పేపర్లు మారుస్తూ సర్దుతూ ఉంటాం కదా. అలా ఇంకా టీవీ కార్నర్ అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంక ఈ బుక్స్ అన్నీ కూడా అమ్మేసేయమటండి. ఇవన్నీ కూడా ఒక బస్తాలో అయితే పెట్టేస్తున్నాను. సో చూసారు కదా, ఈ వీడియోకి అప్పుడే ఫోర్ డేస్ నుంచి వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటే అవటం లేదండి. మేమైతే సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఫైవ్ డేస్ అవుతుంది. ఇంక ఇక్కడికి వచ్చానంటే వీడియోస్ అన్నీ పెండింగ్లో ఉండిపోతాయి కదా. ఎలా అయినా ముక్కోటి ఏకాదశి వీడియో రేపు అయితే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. సో చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.